వేములవాడ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు చల్మెడ హాస్పిటల్ ద్వారా ఎన్నో సేవలను అందిస్తున్న గొప్ప నేత చల్మెడ లక్ష్మీ నరసింహారావు అని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ జెడ్పీటీసీ మేకల రవి అన్నారు. వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడు ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయం ముందు కేక్ కట్ చేసి చల్మెడకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, జోడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో వేములవాడ గడ్డపై గులాబీ జెండా ఎగురవేస్తామని, చల్మెడ లక్ష్మీ నరసింహారావును ప్రజల ఆకాంక్ష మేరకు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ రేగులపాటి హరిచరణ్ రావు, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావుతో పాటు పలు గ్రామాల మాజీ సర్పంచ్లు, గ్రామ శాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంకట విమోచన భక్త వీరాంజనేయ స్వామి దేవతా చరణ పాదోదకం పావనం.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే సుమంత్ర వేదో దేవత సకల సిద్ధిరస్తు.
జై బోలో.
Long live, long live, long live. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై చల్మెడ.
లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వం, లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వం, జై చల్మెడ.
అడ్డం రాదు.
హ్యాపీ బర్త్డే చల్మెడ. ఫోటో ఉన్నదే. Happy birthday Chalmeda.
Sir, అందరూ ఒకసారి ఇటు చూడరా.
ఇగో, ఇటు చూడు ఇగో. ఓకే. ఓకే సార్, పట్టుకో, తినిపియండి.
ఫోటో వస్తుంది.
వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రజా నాయకుడు వేములవాడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహరావు గారి పుట్టినరోజు సందర్భంగా అగ్రహారం జోడాంజనేయ గారి దేవాలయంలో వారి పేరిట పూజలు మరియు అర్చనలు చేసుకోవడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వారికి వారి కుటుంబానికి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు మరియు శ్రీ జోడాంజనేయ స్వామి ఆశీస్సులు, లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ రానున్న రోజులలో ఇంకా ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, గ్రామశాఖ అధ్యక్షులకు, మా అర్బన్ మండల కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.
ఈరోజు వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి బర్త్డే అగ్రహారం టెంపుల్లో ఘనంగా అర్చన చేయించి మరియు కేక్ కట్ చేసుకొని సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. తను ఆరోగ్యంతో నిన్ను నీరు క్షేమంగా ఉండాలని, తను ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎంతో సేవలు చేయాలని కోరుకుంటూ, అలాగే చల్మెడ ఆనందరావు హాస్పిటల్ పేరుతోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అనేక మంది పేద ప్రజలకు ఈ నియోజకవర్గంతో పాటు వేములవాడ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే సేవలు అందిస్తున్న హాస్పిటల్. ఎందుకంటే తను రానున్న రోజుల్లో ఈ వేములవాడ గడ్డ మీద ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరేసి లక్ష్మీనరసింహరావు గారిని ఎమ్మెల్యేగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ ప్రజల ఆకాంక్ష మేరకు ఎమ్మెల్యేగా గెలుపొందడం ఖాయమని ఈ సందర్భంగా చెప్తూ తనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, అట్లాగే ఈ ఆదివారం రోజు జరగబోయే 27 చలో వరంగల్ బహిరంగ సభకు మా ముఖ్యులందరూ కలిసి మనకిచ్చిన ఏదైతే టార్గెట్ ఉందో ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసి మనమేందో మన సత్తా ఏందో చాటే రోజు మరొక్కసారి ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ బహిరంగ సభకు ఖచ్చితంగా అందరూ రావాల్సిందిగా కోరుతూ మరొక్కసారి మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై చెల్మెడ.